నా పేరు పి సుజాత, మాది కనిగిరి, ప్రకాశం డిస్ట్రిక్ట్. నేను బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ సార్ గారికి నా నమస్కారాలు. PMC channel వాళ్ళందరికీ నా నమస్కారాలు. నేను ధ్యానంలోకి రాకముందు దేవుణ్ణి ఎక్కువగా పూజలు చేసేదాన్ని. ధ్యానంలోకి రాకముందు నేను దేనివల్ల ధ్యానంలోకి వచ్చానంటే, నాకు నడుము నొప్పి ఎక్కువగా ఉండింది. ఆ నడుము నొప్పి వల్ల, ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను ధ్యానంలోకి వచ్చాను. దానికి కారణం కూడా విశ్వ అనే అబ్బాయి ఉన్నాడు మెడిటేషన్ కేంద్రంలో. ఆ అబ్బాయి పాకీరా సారు రోజు పిలుస్తుండేవాళ్ళు. వాళ్ళు నాకు కుటుంబ పరంగా వీలు పడక నేను రాలేకపోయేదాన్ని. వాళ్ళు పిలవంగా పిలవంగా చాలా రోజులకి నేను మెడిటేషన్ కేంద్రంలోకి వచ్చాను. వచ్చిన తర్వాత నర్సారెడ్డి సారు వాళ్ళు, నారాయణమ్మ వాళ్ళు పరిచయం అయ్యారు. వాళ్ళ వల్ల నేను ధ్యానంలోకి రాగలిగాను. నాకు ధ్యానంలోకి రాకముందు అన్ని ప్రాబ్లమ్సే ఉన్నాయి. ఫైనాన్షియల్గా కానీ, కుటుంబ పరంగా కానీ చాలా టెన్షన్స్తో, ఒత్తిడితో వచ్చాను నేను. ధ్యానంలోకి వచ్చిన తర్వాత నా జీవితం అంతా ఆలోచనలకే సరిపోయేది. డైలీ కూడా ఏంది అసలు, ఏంటి ఇలా ఉంది, ఏంది జీవితం ఇంత ఇదిగా ఉంది, ఎలా బయటపడాలి అని ఒకటే ఆలోచన ప్రతిరోజు ధ్యానంలోకి రాకముందు. సార్ దగ్గరికి వచ్చిన తర్వాత మెడిటేషన్ చేసేటప్పుడు 2 రోజులు వెళ్ళాను. మళ్ళీ మూడో రోజు నాకు రావాలనిపించలేదు. ఇంక 2 రోజులు మళ్ళీ రాకుండా మళ్ళీ వచ్చాను. వచ్చిన తర్వాత నాకు సత్య మార్గం అంటే ఇదే కదా, నేను కోరుకున్నది ఇదే, జీవితం అంటే అదే కాదు, ధ్యానం చాలా మంచిది అని అనిపించి నేను ధ్యానంలోనే ఉండాలనుకున్నాను. ధ్యానంలోకి వచ్చిన తర్వాత మేము చాలా బాగున్నాము. ఫైనాన్షియల్గా కానీ, శారీరకంగా కానీ, ఆరోగ్యపరంగా కూడా బాగున్నాము. ప్రతిరోజు ప్రతి ఆదివారం కనిగిరిలో శాకాహార ర్యాలీ జరుగుతుంది. దానిలో కూడా పాల్గొంటాను నేను. ధ్యానంలోకి వచ్చిన తర్వాత అన్నీ సత్య మార్గాలే ఉన్నాయి. అదే నేను కోరుకునింది కూడా అదేను. జీవితంలో ఏంది ఇది అని అది పోయి ధ్యానంలోకి వచ్చిన తర్వాత దైవ మార్గం అన్నా, సత్య మార్గం అన్నా, ధ్యాన మార్గం అన్నా ఇదేనేమో, నేను దీనికోసమే కదా ఇన్ని రోజుల నుంచి పాకులాడింది, లాస్ట్కి నేను ధ్యాన మార్గమే ఎంచుకున్నాను అని అనిపించింది. అందుకని నేను ధ్యానం రోజు డైలీ చేస్తాను. ధ్యానంలో పత్రిజీ సార్ కానీ, బాబా వారు కానీ వీళ్ళందరూ కనిపిస్తారు. కనిపించిన తర్వాత వాళ్ళు నాకేం చెప్పరు, కానీ చూస్తారు. అయినా కూడా నేను డైలీ ధ్యానం చేసుకుంటూ ఉంటాను. ధ్యానం చేసుకున్న తర్వాత సార్ వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బందిగా ఉన్నప్పుడు కొంచెం ధ్యానం చేయకపోయినా మళ్ళీ ఖాళీ దొరికినప్పుడు నేను మెడిటేషన్ చేసుకుంటూనే ఉంటాను, ఖాళీ ఏమి ఉండకుండా. నేను ధ్యానం చేస్తూ 10 మందికి ధ్యానం చెప్తూ వాళ్ళు కూడా నాలాగా తయారవ్వాలి, ఆరోగ్యపరంగా కానీ మా ఫైనాన్షియల్ పరంగా కానీ ధ్యాన మార్గంలోనే నడవాలి అని కోరుకుంటున్నాను. ఇది నాకు నర్సారెడ్డి సారు, విశ్వ అనే అబ్బాయి, పాకీరా సారు, వీళ్ళు ముగ్గురు పెట్టిన భిక్ష అనుకుంటున్నాను. ముఖ్యంగా పత్రీజీ సార్ లాంటి వాళ్ళు ఉండబట్టే మాలాంటి వాళ్ళు మారుమూలన ఉన్న వాళ్ళు కూడా ధ్యానం గురించి తెలుసుకుని 10 మందికి చెప్పగలుగుతున్నారు. ధ్యానం చాలా మంచిది, ఎవరైనా చేయొచ్చు, దానికి అర్హత అంటూ ఏమీ లేదు. ప్రతి ఒక్కళ్ళు ధ్యాన మార్గంలోనే నడవాలి, అందరూ శాకాహారులు కావాలి, అందరూ ధ్యానం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పత్రి సార్ని డైలీ అనుకుంటూ ఉంటాను నేను. సారు ఉండబట్టి నేను కొంచెం రిలీఫ్ అయ్యి ధ్యాన మార్గంలో 10 మందికి ధ్యానం గురించి చెప్పగలుగుతున్నాను. నేను సార్ చెప్పేవన్నీ కూడా పాటిస్తూ వీలైనంత వరకు నలుగురికి చెప్తూ ఉండే అవకాశం కల్పించినందుకు, ఈ జన్మలో ఇంతవరకు అవకాశం ఇచ్చినందుకు పత్రి సార్కి కోటి కోటి ధన్యవాదాలు. నేను మా 3వ తేదీ ఇన్నర్ జర్నీకి కూడా అప్లికేషన్ పెట్టి దానిలో జాయిన్ అయ్యాను. ఇప్పుడు ఇన్నర్ జర్నీ కూడా చేస్తున్నాను. ఇన్నర్ జర్నీలో కూడా చాలా బాగుంది. నా బాడీ అంతా ప్రాసెస్ కూడా బాగా జరుగుతుంది, ఎనర్జీస్ ఫుల్గా వస్తున్నాయి. ఈరోజు కూడా నేను నా అనుభవాలు కూడా చెప్పాను బాలకృష్ణ సార్కి. నాకు కాళ్ళు రెండు తిమ్మిర్లుగా ఉండి నొప్పులుగా ఉంటే ఇంతకుముందు సాపుకోవాలంటే కష్టంగా ఉండి సాపుకుండేదాన్ని. ఇప్పుడు నిన్న ఈరోజు రెండు రిలీఫ్ అయ్యి ఫ్రిడ్జ్లో కూలింగ్ ఎలా ఉంటుందో అలా వచ్చి నా కాళ్ళకి రిలీఫ్ అయ్యి కాళ్ళు ఫ్రీగా ఉన్నాయి. అది ఒకటి. నడుము నొప్పి కూడా చాలా బాగుంది, తగ్గిపోయింది నాకు. ధ్యానంలోకి రావడం వల్లనే నాకు ఇవన్నీ జరిగాయి. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తూ 10 మందికి ధ్యానం గురించి చెప్తూ, శాకాహారం గురించి చెప్తూ శాకాహార ర్యాలీలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధ్యానం అంటే చాలా మంచిది. అసలు తెలియకముందు ధ్యానం అంటే ఇంతకుముందు బాబా వారు వీళ్ళందరూ వస్తున్నారు పోతున్నారు, కానీ నేను ఏది నమ్మేదాన్ని కాదు. ఇంట్లోనే దేవుణ్ణి పూజించుకునేదాన్ని, గుళ్ళకు కూడా పెద్దగా పోయేదాన్ని కాదు, ఇంట్లో మాత్రం చేసుకునేదాన్ని. సరేలే ధ్యానం ఒక్కటి చూద్దామని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంకా రావాలనిపించలేదు. ఇంకా నేను జీవితం ఉన్నన్ని రోజులు ధ్యాన మార్గంలోనే ఉంటూ ప్రకృతికి సేవ చేసుకుంటూ ధ్యాన మార్గంలో నడుస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు పత్రిజీ సార్కి, నర్సారెడ్డి సార్కి, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా PSM channel వాళ్ళకు కూడా, వాళ్ళు ఇంట్లో ఉన్నా కూడా మాకు టీవీలలో ప్రతిరోజు ప్రసారం చేసి మాకు, మేము ఒకవేళ అవేర్నెస్గా లేకపోయినా వాళ్ళు గుర్తొచ్చి వాళ్ళు ఛానల్లో పాల్గొనేటప్పుడు అన్నీ టీవీ ఛానల్స్ చూస్తూ కూడా మమ్మల్ని జాగ్రత్తగా ఉండేటట్టు, ఎరుకుతూ ఉండేటట్టు చెప్తున్నారు. అది చాలా మంచి విషయము. ఇంతకుముందు టీవీ ధ్యానంలో ఉన్నప్పుడు ధ్యాన కేంద్రం వరకే పరిమితం అయ్యేది. ఇప్పుడు ఛానల్ వచ్చిన తర్వాత, PSSM channel వచ్చిన తర్వాత ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు PSSM channel చూస్తూ ఉండేవాళ్ళము. అది చాలా మంచి అవకాశం ఇచ్చారు. దానికి కోటి కోటి ధన్యవాదాలండి.
మీరందరూ మాకు హెల్ప్ చేసినందుకు మాకు చాలా మంచిగా ఉంది. ధ్యానంలోకి వచ్చిన తర్వాత, ధ్యానంలోకి రాకముందు ఒక విధంగా ఉంది, ధ్యానంలోకి వచ్చిన తర్వాత చాలా బాగుంది. నాలాగనే ఎంతోమంది ధ్యానులు కావాలని, శాకాహారంగా ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను. పిఎస్ఎస్ఎం వాళ్ళకి కోటి కోటి ధన్యవాదాలు సార్. ఇన్నర్ జర్నీ వాళ్ళకి కూడా కోటి కోటి ధన్యవాదాలు. వాళ్ళు పెట్టే ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగున్నాయి. ముఖ్యంగా కరోనా వల్ల అందరూ ఇళ్లల్లోనే ఉండి ధ్యానం ఎలా ధ్యానం ఎలా అనుకున్నందుకు జూమ్ యాప్లు మధ్యాహ్నం పూట, ఉదయాన్నే తెల్లవారుజామున ఇన్నర్ జర్నీకి అప్లికేషన్ పెట్టుకోమని నర్సారెడ్డి సార్ చెప్తే నేను అప్లికేషన్ పూర్తి చేసి ఇచ్చాను. నేను సెలెక్ట్ అయినందుకు చాలా thanks sir. ముఖ్యంగా నర్సారెడ్డి సార్కి చాలా చాలా ధన్యవాదాలు. నన్ను దీనిలో అప్లికేషన్ ఇచ్చి ఫామ్ పూర్తి చేయించి నన్ను జాయిన్ చేసినందుకు వాళ్ళకు జన్మ జన్మలో రుణపడి ఉంటాను నేను. పిఎస్ఎస్ఎం వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు sir. Thank you, thank you very much.